సవాళ్ల పర్వం కాకరేపుతోంది. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో టెన్షన్ టెన్షన్. ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డికి మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి సవాల్ చేస్తున్నారు. ఎమ్మెల్యే అవినీతి నిరూపిస్తానంటున్నారు రామకృష్ణారెడ్డి. పదకొండు గంటలకు ఎమ్మెల్యే చర్చకు రావాలని సవాల్ విసిరారు. ఎమ్మెల్యే ఐదు వందల కోట్ల రూపాయల అవినీతిని బయట పెడతానని ప్రకటించారు. నేతల హాట్ కామెంట్స్ తో అనపర్తిలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు అధికారులు. ఎమ్మెల్యే ఇంటి దగ్గర డెబ్బై మంది పోలీసులు మోహరించారు. అనపర్తిలో సవాళ్ల పర్వం కాకరేపుతోంది. ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి ఇంటికి వెళ్లి అవినీతిపై బహిరంగ చర్చ చేస్తానని అంటున్నారు టీడీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి. పదకొండు గంటలకు ఆయన నివాసానికి వెళతానని అంటున్నారు రామకృష్ణారెడ్డి. ఈ క్రమంలో ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి ఇంటి వద్ద అదనంగా డెబ్బై మంది పోలీసులు మోహరించారు. ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి ఐదేళ్లలో ఐదు వందల కోట్ల అవినీతికి పాల్పడ్డారు అనేది రామకృష్ణారెడ్డి ఆరోపణ. ఇందుకు సంబంధించిన ఆధారాలు తన దగ్గర ఉంటాయని ఉన్నాయని అంటున్నారు ఆయన.
అనేక సందర్భాల్లో ఆయన అవినీతి పైన చర్చించడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆయనకి మొదటగా వేదిక నిర్ణయించండి, మీ అవినీతి పైన బహిరంగ చర్చ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీరు చేసిన అవినీతి ఐదు వందల కోట్ల రూపాయలు అవినీతిని నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నానని నేను అనేక సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఏ రోజు దానికి స్పందన లేదు. తర్వాత వేదిక మీరు నిర్ణయిస్తారా నన్ను నిర్ణయించమంటారా, తేదీ మీరు నిర్ణయిస్తారా నన్ను నిర్ణయించమంటారా అని ప్రశ్నించడం జరిగింది. దానికి కూడా ఏ విధమైన స్పందన లేదు. ఆ తదుపరి నేరుగా నేను మీ ఇంటికి వచ్చి చర్చించడానికి కూడా సిద్ధంగా ఉన్నానని నేను చెప్పడం, దానికి కూడా ఆయన స్పందన లేకపోవడం జరిగింది. ఆయన చర్చలో పాల్గొంటారా లేదా అనే దానిపైన ఇంతవరకు స్పందించలా. ఇప్పుడు మాత్రం కార్యకర్తల సమావేశాల పేరిట, ఇళ్ల స్థలాలు ఇస్తామన్న పేరిట, సామాన్య ప్రజానీకాన్ని అందరినీ ఇళ్ల స్థలాలు ఇస్తున్నామని రేపటి రోజున అక్కడికి సమీకరించడం జరుగుతూ ఉంది.
అధికార విపక్షాల సవాళ్లతో అనపర్తిలో ఏం జరగబోతోంది అనే టెన్షన్ నెలకొంది. ఇప్పటికే అనపర్తి దేవీ చౌక్ నుండి ఎమ్మెల్యే సూర్యనారాయణ ఇంటి వరకు కిలోమీటర్ల మేర టెంట్లు ఏర్పాటు చేశారు. ఇప్పుడే కాదు, గతంలో కూడా ఇద్దరు నేతల మధ్య సవాళ్లు, ప్రమాణాల ఛాలెంజ్లు కొనసాగాయి. ఇదే రాజకీయ ప్రత్యర్థులు బిక్కవోలు వినాయకుడి దగ్గర రెండు వేల ఇరవై డిసెంబర్లో సత్య ప్రమాణాలు చేశారు. అప్పటి ఎపిసోడ్ తెలుగు రాష్ట్రాల్లో సంచలనం. ఈ క్రమంలో ఇవాళ ఏం జరగబోతుంది అనేది ఉత్కంఠ రేపుతోంది.